Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఒకసారి తెలంగాణ మీద కూడా దృష్టి పెడదాం. నాన్నగారు కొంచెం రిలాక్స్ అవ్వండి. తెలంగాణ నుంచి మనతో రామచంద్రరావు కూడా జాయిన్ అయి ఉన్నారు బీజేపీ నుంచి. విష్ణు గారు, రామచంద్రరావు వెళ్ళిపోయినట్టున్నారు. సో విష్ణుకే బాధ్యత పడింది తెలంగాణకు సంబంధించి. కిషన్ రెడ్డిగా మంచి మిత్రుడు కాబట్టి తెలంగాణ ఎన్నికల ఫలితాలకు సంబంధించి బాధ్యత కూడా తీసుకొని మీ రియాక్షన్ తెలియజేయండి. తెలంగాణకు సంబంధించి మూడు ఏజెన్సీలు తెలంగాణ ఆ టీవీ నైన్తో పాటు ఇంచుమించుగా టీవీ నైన్ ఇచ్చిన తరహాలోనే మిగతా ఏజెన్సీలు ఇస్తున్నాయి. ఏబీపీ సి ఓటర్ చెప్తూ ఉన్నారు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఏడు నుంచి తొమ్మిది వచ్చే అవకాశం ఉందని, బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకి ఒకటి వచ్చే అవకాశం ఉందని, బీఆర్ఎస్కి అయితే వీళ్ళు జీరో ఇచ్చారు. న్యూస్ ఎయిటీన్ ఇస్తూ ఉంది కాంగ్రెస్కి ఐదు నుంచి ఎనిమిది స్థానాలు వచ్చే అవకాశం ఉందని, బీజేపీకి ఏడు నుంచి పది స్థానాలు, బీఆర్ఎస్కి రెండు నుంచి ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉందని. ఆరా సంస్థ చెప్తుంది కాంగ్రెస్కి ఏడు నుంచి ఎనిమిది స్థానాలు, బీజేపీకి ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు, ఎంఐఎంకి ఒకటి. వీళ్ళు కూడా బీఆర్ఎస్కి జీరో ఇస్తున్నారు. సో మెజారిటీ బీఆర్ఎస్కి జీరో ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది తెలంగాణ వరకు ఇప్పటి వరకు వివిధ ఏజెన్సీలు ఇస్తున్న ఇన్ఫర్మేషన్.
దాదాపుగా బీఆర్ఎస్ ప్లేస్ని బీజేపీ ఆక్యుపై చేసింది అని చెప్పి అనుకోవచ్చా? ఇప్పుడు మీరు ఆ ప్రయత్నంలో ఇప్పుడు
అంటే మీరు
ఇందాక నేను చెప్పబోయింది కూడా అదే.
నాలుగు నుంచి ఏడుకి పెరగడం అనేది
ఇప్పుడు మనం మాట్లాడక ముందు విజయబాబు గారు ఒక వ్యాలిడ్ పదం వాడారు. దక్షిణాది రాష్ట్రాల్లో జయలలిత గారు జాతీయ పార్టీలను వ్యాక్యూమ్ లేకుండా చేయగలిగారు అనేటువంటిది చాలా వ్యాలిడ్, స్పేస్ లేకుండా.
స్పేస్ లేకుండా చేయగలిగారు.
ఏంటంటే ఒక ప్రాంతీయ పార్టీ ఇంకో ప్రాంతీయ పార్టీ కొట్టుకున్నప్పుడు జాతీయ పార్టీలకు వ్యాక్యూమ్ తక్కువ ఉంటుంది. మీరు కర్ణాటక ఫలితాలు మనం గమనిస్తే కర్ణాటకలో జాతీయ పార్టీ జాతీయ పార్టీ కొట్టుకున్నప్పుడు ఎప్పుడైనా మేమన్నా అధికారంలోకి వస్తున్నా వాళ్ళని అధికారంలో వస్తున్నా ప్రాంతీయ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి. తెలంగాణలో కూడా ఈరోజు ఉన్నటువంటి ఫలితాల్లో చాలా కిషన్ రెడ్డి గారి లీడర్షిప్లో మనం పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ మనం చూస్తే లేదా అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ మనం గమనిస్తే మంచి ఫలితాలు. పార్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఓటు తీసుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను శాతం.
అవును,
పార్లమెంట్కి వచ్చేందుకు గతంలో ఉన్న నాలుగు ఎంపీ స్థానాల నుంచి ఈరోజు తొమ్మిది పది పదకొండు వరకు వస్తాయనేటువంటిది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది రాబోయే రోజుల్లో చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఫలితాలు ఏంటంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అయిపోయింది. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రేపు జరగబోయేటువంటి ఎన్నికలు కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది. ఇక్కడ మనం చెప్పుకోవడం కాదు. ఈరోజు కో మన కోమటిరెడ్డి మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన తిరుపతిలో ఈరోజు ఉదయం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో మేము సగము బీజేపీ సగం గెలుస్తుంది అనేటువంటి పరిస్థితి. అంటే నాలుగు ఎంపీ స్థానాలు ఉన్న తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తొమ్మిది పది పదకొండు వరకు ఈరోజు జాతీయ మీడియా కానీ లేదా మీరు చెప్తున్నటువంటిది కానీ. కాబట్టి తెలంగాణలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా B J P very big role. Telangana ప్రజలు ఖచ్చితంగా బీజేపీని అడాప్ట్ చేసుకుంటున్నారు.
కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేటు ఈరోజు మీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లోనే కొద్దిసేపటి క్రితం భారతీయ జనతా పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో నడ్డా గారు చేసినటువంటి కమెంట్గా తెలంగాణలో కేవలం నాలుగు నుంచి ఐదు స్థానాలు మాత్రమే గెలిచే ఆస్కారం ఉందని మీ పార్టీ అధ్యక్షుడే చేసిన బీజేపీ అధ్యక్షుడు చేశారు కాబట్టి, కానీ ఇక్కడ నెంబర్స్ కొంచెం మీకు
బీజేపీ అధ్యక్షుడికి కాన్ఫిడెన్స్ లేదు,
నడ్డా గారు అంతకుముందు నడ్డా గారు అంతకుముందు పది రకాల స్టే ఇంటర్వ్యూలు ఇచ్చాడు, పది స్టేట్మెంట్లు ఇచ్చాడు, అన్నింటిలో కూడా పది పదకొండు
ఇంకా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయ్యే పరిస్థితులు. కానీ
కానీ ఈరోజు ఇవ్వటం చాలా
స్థానాలు.
కానీ
అంటే
ఇంపార్టెంట్.
ఈరోజు దట్టు నడ్డా గారి పేరు మీద మీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లోనే వచ్చినటువంటి
ఏ కంటెస్ట్లో అంటే నేనేమంటా అంటే ఏ కంటెస్ట్లో మాట్లాడాడు అనేటువంటిది మనం తీసుకోవాలి. అడిగిన జర్నలిస్ట్ మీరు ఐదారు కంటే ఎక్కువ గెలవదు అనుకో అని అన్నారనుకోండి,
లేదు నాలుగైదు వస్తాయని చెప్పుంటారా?
నేను ఇప్పుడు అట్లా కాదు మురళి గారు, మాట్లాడే సందర్భంలో ఏంటంటే డిబేట్ టు డిబేట్ ఉంటుంది. ఇప్పుడు నేను కొన్ని ప్రిడిక్షన్స్ రాంగ్ అని చెప్పాను, ఏది సర్వే ఫలితాలు చాలా చోట్ల రాంగ్ ఇచ్చారని చెప్పాను.
రైట్.
మరి బీజేపీకి నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, మూడు వందల డెబ్బై ఒకటి మాకు రిపబ్లిక్ చెప్పింది, మూడు వందల యాభై ఐదు కానీ లేదా మూడు వందల డెబ్బై ఒకటి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇండియా న్యూస్ కానీ, ఇవన్నీ కూడా మేము మూడు వందల అరవై మూడు వందల డెబ్బై నేను కూడా చెప్తున్నా మూడు వందల అరవై పైన మేము అలోన్ బీజేపీ గెలుస్తామని. అంటే సబ్జెక్ట్ టు సబ్జెక్టు జాతీయ అధ్యక్షుడు గారు మాట్లాడేటప్పుడు వచ్చిండొచ్చు తప్ప తెలంగాణలో మొదటి నుంచి కూడా బీజేపీ మాకు కూడా మీకు తెలుసు కదా, సర్వే ఏజెన్సీలు మాకు వారాహి పనిచేస్తుంది, ఏబీపీ పనిచేస్తుంది, ఏబిఎం పనిచేస్తుంది, చాలా సర్వేలు మాకు పనిచేస్తున్నాయి కదా. ప్రతి దాంట్లో కూడా తెలంగాణలో under leadership of Kishan Reddy పది నుంచి పన్నెండు సీట్లు ఒక యూనిటీగా బండి సంజయ్ గారు కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, అందరూ బాగా టీం వర్క్ పనిచేశారు.
అసెంబ్లీ మిస్ అయినా కూడా పార్లమెంట్ కొట్టాలని.
ఇక్కడ మంచి ఫలితాలు వస్తుంది.
Okay.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.